అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కందిపప్పు గోంగూర చేద్దాం. అందుకు నేను ఒక గ్లాస్ పప్పు నానబెట్టి ఉంచాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నా, అలాగే ఆనియన్, అలాగే టమాటా, గోంగూర అన్నీ మనము ఇందులో వేసేయాలి. అలాగే ఇందులో గోంగూరలో ఖచ్చితంగా ఎండు కారం వేయాలి. ఎండు కా ఎండు కారమే మనకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఎండు కారం బాగుంటుంది. పచ్చిమిర్చి టేస్ట్ టేస్ట్ కొరకు పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే పసుపు, ఇందులో సాల్ట్ వేద్దాం. గోంగూర పులుపు కాబట్టి కొంచెం సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. గోంగూర చాలా మంచిది ఒంటికి. అయితే ఎప్పుడైనా పప్పు ఉడికించేటప్పుడు ఖచ్చితంగా పైనుండి ఆయిల్ కొంచెం వేయాలి. అప్పుడే నీకు పప్పు తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం తగినన్ని నీళ్ళు పోసుకున్నాం. ఇప్పుడు మనం కుక్కర్ని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా మనము స్టవ్ మీద ఉంచుకుందాం. పప్పు కాబట్టి ఒక ఫైవ్ విజిల్స్ కానీ వస్తే బాగుంటుంది. ఓకే ఓకే విజిల్స్ సిక్స్ వచ్చేసేయండి. చూడండి, ఇప్పుడు మనము మనం గోంగూర పప్పు ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం దీన్ని బాగా స్మాష్ చేసుకుందాం. వేసుకున్నాం. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం రండి. కూర టేస్ట్ తగినంత ఆయిల్. ఇప్పుడు మనము పోపు గింజలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు, అలాగే కొద్దిగా జీరా, అలాగే తాలింపులో ఖచ్చితంగా తెల్లగడ్డ ఉండాలి. అలాగే ఆనియన్స్, కరివేపాకు. ఓకే, ఇప్పుడు మనం తాలింపుని కూరలో వేసుకున్న తర్వాత కొద్దిసేపు కూరని మగ్గనిద్దాం.
ఓకే, గుమగుమలాడి మన గోంగూర పప్పు రెడీ అయిపోయింది. మనం తినేసి టేస్ట్ చూద్దాం రండి, టేస్ట్ చేద్దాం. చూడండి గోంగూర పప్పు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. నాకైతే చాలా బాగుంది, పుల్లగా. నేను పులుపు ఎక్కువ ఇష్టపడతాను కాబట్టి ఇంకా మా ఇంట్లో వాళ్ళు చెప్పాలి ఎలా ఉందో అని. ఓకే, గోంగూర పప్పు చాలా బాగుంది. మీరు కూడా ఎలా చేసుకొని తినండి. మా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.